దైవ మర్మములు. సహోదరుడు భక్తి సింగ్ గారి అనుభవములో దేవుడు ఆయనకు బయలుపరిచిన దైవ మర్మములు. మే మూడు. మీ వస్త్రములను కాక మీ హృదయములను చింపుకొని ఆయన తట్టు తిరుగుడి. యోవేలు గ్రంథము రెండవ అధ్యాయము పదమూడవ వచనం. వాస్తవముగా మానవుడు ఆదికాండం మూడవ అధ్యాయములో నష్టపోయిన దానికంటే ఎంతో అధికంగా దేవుడు మానవునికి ఇచ్చి ఉన్నాడు. దేవుడు ఈ సమకూర్చు కార్యమును శిలువ శక్తి ద్వారా ఆరంభించెను. కల్వరి శిలువలో మనకు బయలుపడు ఆయన కృప సహాయం వలననే ప్రతి పాపి మరియు ప్రతి విశ్వాసి యొక్క నష్టము సమకూర్చబడగలదు. దయచేసి నిన్ను నీవు నిజముగా పరీక్షించుకొని దేవునికి నీ జీవితం ఏదో ఒక విధానంలో ప్రయోజనకరంగా ఉన్నది అనియు, నీ జీవితమును ప్రభు ఉపయోగించుకొనుచున్నాడని చెప్పగలవా? పాపము వలన వచ్చిన ప్రతి నష్టము సమకూర్చబడగలదు. నీ పాపం వలన నీకును నీ కుటుంబమునకును దేవుని నామమునకును నీవు నిందను తెచ్చితివి. నీ జీవితమును శరీరమును ఆరోగ్యమును నాశనం చేసుకుంటివి. దేవుని సంగతుల విషయమై కొంచెము జ్ఞానమైనను నీకు లేదు. వ్యర్థమైన వాటిని చేయుచు దేవుని ఎదుట బుద్ధిహీనుడవైతివి. ఇదే స్థితిలో కొనసాగినచో నీవు నిరీక్షణ లేకుండానే మరణమగుదువు. నీవు మార్పు చెందుటకు ఇష్టపడుచున్నావా? నీ పాపము క్షమించబడుటకు ఇష్టపడుచున్నావా? అట్లయితే యేసుక్రీస్తు ప్రభు పాదముల యొద్దకు నీ పాపముల విషయమై నిజమైన పశ్చాత్తాపంతో రమ్ము. ఈ దినముననే ఆయన నీ పాపములను క్షమించి నిన్ను సంపూర్ణముగా మార్చివేయును. నశించిన నిన్ను వెదకి రక్షించుటకే యేసుక్రీస్తు ప్రభువు ఈ లోకమునకు వచ్చి మరణించి తిరిగి లేచెను. ఇన్ని సంవత్సరములు నీ జీవితమును వ్యర్థపరిచితివి. ఇప్పుడైనను నీవు క్రీస్తు ప్రభువును రక్షకునిగా అంగీకరించినచో నష్టమంతయు సమకూర్చబడి నీవు దేవునితో జతపని వాడవు కాగలవు. మొదటి కొరింథీ మూడు తొమ్మిది. Praise the Lord.